Guntur నగరపాలక సంస్థ పరిధిలోని చౌడవరం రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో మౌలిక వసతులను కల్పించడానికి తగిన చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. బుధవారం కమిషనర్ చోడవరంలోని రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్య పనులను పరిశీలించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ చౌడవరం రాజీవ్ గృహకల్పంలో నివసించే ప్రజలకు నగరపాలక సంస్థ నుంచి మౌలిక వసతులు కల్పించాలన్నారు. గృహకల్ప బ్లాక్ల పరిశీలనలో పిచ్చి మొక్కలు పెరిగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, 2 రోజుల్లో చుట్టూ ఉన్న జంగిల్ క్లియర్ చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. గృహకల్ప ప్రాంతంలోని బోర్లు మరమ్మతులు చేయాలని, అవసరమైతే నూతన మోటార్ల కొనుగోలుకు చర్యలు తీసుకోవాలన్నారు. అపార్ట్మెంట్ పైన ఉన్న నీటి ట్యాంకర్లు వాటిలో ప్రస్తుతం వినియోగించి ఉన్న వాటికి నీటిలో పంపింగ్ చేయాలని ఏఈని ఆదేశించారు. గృహకల్ప నివాసాలకు ఆస్తి పన్ను వేయడానికి చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారిని ఆదేశించారు. చెత్త సేకరణ, డ్రైన్ల శుభ్రం జరగాలని శానిటరీ ఇన్స్పెక్టర్ ని, కార్యదర్శిని ఆదేశించారు. అలాగే రోడ్ల మీద, అపార్ట్మెంట్ ఖాళీ స్థలాల్లో వ్యర్థాలు వేసే వారిని గుర్తించి అపరాధ రుసుము విధించాలన్నారు. తొలుత శ్రీనివాసరావుపేటలోని ప్రజారోగ్య మాస్టర్ పాయింట్ ని పరిశీలించి ప్రజారోగ్య విభాగంలో సూపర్వైజర్ పోస్టులు లేవని, డివిజన్ పరిధిలో సూపర్వైజర్లు ఉన్నారని ఇన్స్పెక్టర్ పై ఆగ్రహం వ్యక్తం చేసి ఇప్పటి వరకు ఆ పేరుతో ఉన్న వారిని పారిశుద్ధ్య పనులు కేటాయించాలని, లేకుంటే ఇన్స్పెక్టర్ పై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.